Hello hi friends, welcome back to srihavlogs. ఈరోజు టమాటా పప్పు చాలా రుచిగా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మీడియం సైజ్ 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే కుక్కర్ తీసుకొని అందులోకి ఒక 2 గ్లాసుల కందిపప్పు తీసుకోండి. తీసుకొని కందిపప్పుని చక్కగా 3 సార్లు వాష్ చేసుకోండి. 3 సార్లు వాష్ చేసుకొని చక్కగా ఒక మనము ఈ టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకునేటప్పటికి పప్పు నానేస్తాయి. వాటర్ పోసుకోండి. ఒక మన వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ వాటరు, ఇంకొన్ని హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకొని ఈ నానబెట్టుకొని తర్వాత నానిన తర్వాత పప్పు అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేసుకోండి. తర్వాత 2 స్పూన్ల కారము, పసుపు, చింతపండు కడిగేసి వేసేసుకొని కలుపుకోండి. తర్వాత మన కుక్కర్ మూత తీసుకొని ఆ లబ్బరు ఒక విజిల్ మొత్తం మంచిగా ఉందో లేదో చెక్ చేసుకొని లిడ్ పెట్టేసేసుకోండి. కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని లో టు హై ఫ్లేమ్ మీద ఒక 4 విజిల్స్ రానివ్వండి. 4 విజిల్స్ వచ్చినాయి అంటే మనకి పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. పప్పు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనకి కుక్కర్లో ఎయిర్ అంతా పోయిన తర్వాత మనము ఇట్లా మూత తీసుకొని చూస్తే పప్పు అంతా ఉడికిపోతుంది చక్కగా. ఉడికిపోయిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని పప్పుని మరీ గట్టిగా కాకుండా ఇట్లా స్లోగా మెదుపుకోండి. మంచిగా పప్పు అంతా మరీ ఎక్కువ మెదిపేసినా అంత టేస్ట్ ఉండదు. ఇట్లా మెదుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మా ఇంట్లో ఊరమిరపకాయలు ఉంటే పప్పులోకి ఊరమిరపకాయలను వేయించుకున్నాను. అవి పక్కన పెట్టేసుకొని కొన్ని ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోండి. తర్వాత అందులోకి కొన్ని మన దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులను వేసుకొని కొంచెం వేగనివ్వండి. తర్వాత కొంచెం ఇంగువ అనేది వేయండి. ఇంగువ వేస్తే మన పప్పు చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత అందులోకి కరివేపాకు కూడా యాడ్ చేయండి. మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మెదుపుకున్న పప్పుని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుతున్నారు అని అంటే పప్పు అనేది చాలా ఇట్లా థిక్గా ఉంది కాబట్టి ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. పప్పులో కొంచెం వాటర్ ఉందంటే ఒక 3 మినిట్స్ అట్లా ఉంచండి. ఇట్లా ఉంచడం వల్ల పప్పు అనేది స్మెల్ రాదు, చాలా బాగుంటుంది. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇట్లా పప్పు అనేది చాలా ఈజీగా చేయొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి.